హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇక నుంచి పెట్రోల్ బంకుల్లో కొత్త రూల్స్ అవేంటో తెలుసా? పెట్రోల్ లేదా డీజిల్ నింపేటప్పుడు మీరు చెల్లించే మొత్తానికి సరైన మొత్తంలో ఇంధనం వస్తుందా లేదా అని చూసుకోవాలి. పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ లేదా డీజిల్ నింపేటప్పుడు ప్రజలు సాధారణంగా పెట్రోల్ మెషిన్లో జీరో చూస్తారు. అయితే జీరో చూపించినా పెట్రోల్ నింపే క్రమంలో మోసం జరిగే అవకాశం ఉందని ఎప్పుడైనా గ్రహించారా? మీరు పెట్రోల్ పోయించుకునే సమయంలో సున్నా ఉందా లేదా అని చూడడం మాత్రమే కాదు, మీరు గుర్తుంచుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఈ రెండు విషయాలు పరిగణలోకి తీసుకోకపోతే మీకు పెట్రోల్ తక్కువ రావడం లేదా మీరు మోసానికి గురవుతారు. పెట్రోల్ లేదా డీజిల్ నింపే ముందు ఏం గుర్తుంచుకోవాలనే దానిపై కేంద్ర ప్రభుత్వ వినియోగదారుల వ్యవహారాల విభాగం ఓ ట్వీట్ను పోస్ట్ చేసింది. ఆ ట్వీట్లో వినియోగదారులు గుర్తుంచుకోవాలి, మీటర్ రీడింగ్ జీరో సున్నా పాయింట్ సున్నా సున్నా ఉండాలి, డిస్పెన్సింగ్ మెషిన్ ధృవీకరణ సర్టిఫికెట్ అక్కడ ప్రదర్శించబడాలి. మీకు కావాలంటే మీరు పెట్రోల్ పంప్ వద్ద అందుబాటులో ఉన్న ఐదు లీటర్ల స్కేల్ను ఉపయోగించి తనిఖీ చేయవచ్చు. మీకు ఇంకా సందేహాలు ఉంటే మీరు కన్ఫ్యూజన్ కన్జ్యూమర్ లీగల్ మెట్రాలజీ అధికారికి ఫిర్యాదు చేయవచ్చు, లేదా national consumer help line number one nine one ఫైవ్లో మీ ఫిర్యాదు నమోదు చేసుకోవచ్చని వినియోగదారుల వ్యవహారాల శాఖ మరో ట్వీట్లో తెలిపింది.